ప్రకృతి అద్భుతాల్లో పక్షుల వలస ఒకటి. అవి మహాసముద్రాల మీదుగా వేల కిలోమీటర్లు ప్రయాణిస్తాయి. వాటి ప్రయాణ మార్గాలేంటి, అవి ఎంత దూరం ప్రయాణిస్తాయి, విశ్రాంతి ఎలా లాంటి విషయాలు తెలుసుకునేందుకు పక్షి శాస్త్రవేత్తలు పలు ప్రయత్నాలు చేస్తారు. అలాంటి కార్యక్రమాల్లో ఒకటి Manipur Amur falcon tracking project. Wildlife Institute of India WII ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్టు నడుస్తోంది. తాజాగా అమూర్ ఫాల్కన్ అని పిలిచే 3 డేగలకు నవంబర్ 11న రేడియో కాలర్లను ఫిట్ చేసి వాటి కదలికలను పర్యవేక్షిస్తున్నారు. ఈ 3 డేగల పేర్లు అపపాంగ్, అలాంగ్, అహులను ఈ అధ్యయనంలో పర్యవేక్షించారు. వీటిలో అపపాంగ్ అనేది అడల్ట్ మేల్ కాగా అలాంగ్ యంగ్ ఫీమేల్, మూడవది అహు అడల్ట్ ఫీమేల్. వాటిలో అడల్ట్ మేల్ అమూర్ ఫాల్కన్ 5 రోజుల 15 గంటల పాటు ఏకధాటిగా ఎగురుతూ 5400 కిలోమీటర్లు ప్రయాణించి సోమాలియాకు చేరుకుంది. ఇవి రోజుకు 1000 కిలోమీటర్ల వరకు ప్రయాణించగలవని పరిశోధకులు చెప్పారు. అంతంత దూరం ప్రయాణించాలంటే వాటికి చాలా శక్తి కావాల్సి ఉంటుంది. సో కావాల్సిన ఆహారాన్ని చాలా వరకు నాగాలాండ్, మణిపూర్ ప్రాంతాల్లో తీసుకొని శరీరంలో నిల్వ చేసుకుంటాయి. ఆఫ్రికాకు వెళ్లే సమయంలో అమూర్ ఫాల్కన్లు సముద్రాన్ని ఆనుకుని ఉన్న భారత ఉపఖండం మీదుగా ప్రయాణిస్తాయి. ఆగ్నేయ రష్యా, ఉత్తర చైనాలో తమ సంతానోత్పత్తి ప్రదేశాలను వదిలి అక్టోబర్, నవంబర్ నెలల్లో భారత భూభాగాన్ని చేరుకుంటాయి అమూర్ ఫాల్కన్లు. హిమాలయాల మీదుగా ప్రయాణించి నాగాలాండ్, మణిపూర్, తూర్పు మేఘాలయాలకు వస్తాయి. ఈ ఫాల్కన్లు కొంతకాలం పాటు భారత భూభాగంపై విశ్రాంతి తీసుకుంటాయి. ఆ తర్వాత పశ్చిమ తీరాన్ని చేరుకుంటాయి. అక్కడి నుంచి అరేబియా సముద్రం మీదుగా ఏకధాటిగా ప్రయాణిస్తాయి. సోమాలియా చేరుకునేందుకు 3.5 రోజుల నుంచి 4 రోజుల పాటు విశ్రాంతి లేకుండా సాగుతుంది వీటి ప్రయాణం. తమ ప్రయాణంలో భాగంగా భారత్కు వచ్చే వేలాది డేగల్లో కొన్నింటిని ఎంపిక చేసి ఈశాన్య భారత్లోని శాస్త్రవేత్తలు శాటిలైట్ ట్రాకింగ్ ఎక్విప్మెంట్తో పర్యవేక్షిస్తారు. తాజాగా చేపట్టిన ఈ మానిటరింగ్లో 3 ఫాల్కన్లను ఒకటైన మగడేగ మణిపూర్లో తన ప్రయాణాన్ని ప్రారంభించి ఎక్కడా వాలకుండా అరేబియా సముద్రం దాటి సోమాలియాకు చేరుకుంది.